హాయ్ అండి, welcome to Story Book Audio. కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదొక అందమైన పల్లెటూరు. పచ్చని పొలాలతో, చల్లని పైరుగాలితో, పక్షుల కిలకిలలతో, కోయిలమ్మ స్వరాగాలతో ఎంతో కలకలలాడుతుంది. ఇల్లంతా సాంబ్రాణి పొగతో అలుముకుంది. చైర్లో కూర్చున్న రామకృష్ణ గారు పేపర్ చదువుతున్నారు. ఆయన ఊరికి పెద్ద. ఊర్లో ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఆయనే ముందు ఉంటారు. ఆయన మాటే అందరికీ శాసనం. ఊర్లో పెళ్ళిళ్ళు జరిగినా ఆయన చేతుల మీదుగానే జరుగుతాయి. రాధా కాఫీ అంటూ పేపర్ పక్కన పెట్టి బయటకు వచ్చారు. తులసికోటకు పూజ చేసుకుని వెనక్కి తిరిగిన రాధ, ఒక రెండు నిమిషాలండి, మీకు కాఫీ తెస్తాను. రామకృష్ణ గారు నవ్వుతూ రాధను చూశారు. పట్టుచీరలో నుదుటిన కుంకుమతో ఎంతో అందంగా ఉంది ఆమె. ఏంటండి అలా చూస్తున్నారు? ఏం లేదు రాధా, ఈ చీరలో నువ్వు చాలా అందంగా ఉన్నావు. రాధా కంగారుగా చుట్టూ చూసింది. పని వాళ్ళు ఎవరు పనుల్లో వాళ్ళు ఉండేసరికి, ఏంటంటే మీరు ఎక్కడ ఏం మాట్లాడాలో కూడా తెలియదు మీకు అంటూ చిరుకోపంగా అనేసరికి, ఇది మరీ బాగుంది. నేను ఏమన్నా పక్కింటి పంకజాన్ని పొగిడానా? నిన్నే కదా పొగిడాను. ఏంటండి పొద్దు పొద్దున్నే ఇలా మాట్లాడుతున్నారు? ముందు వెళ్ళి స్నానం చేయండి. ఈలోపు నేను కాఫీ తెస్తాను. కోపంలో కూడా చాలా ముద్దుగా ఉంటావు రాధమ్మ అంటూ రామకృష్ణ గారు తన రూమ్కి వెళ్ళారు. భర్త మాటలకి సిగ్గుతో కిచెన్ రూమ్కి వెళ్ళి కాఫీ పెట్టి ఈలోపు ఒకటి ఒక కప్పు ఈలోపు ఒకటి కప్లో వేసి పై రూమ్లోకి వెళ్ళి డోర్ కొట్టింది రాధ. నారింజ రంగు లంగావోణి వేసుకొని, నుదుటిన కుంకుమ రంగు స్టిక్కర్ పెట్టుకొని, ఆమె వాలుకళ్ళకి అందాన్ని తెచ్చేలా నల్లని కాటుక పెట్టుకొని, చేతికి గాజులు వేసుకొని, జడలో కనకాంబరాలు పెట్టుకొని డోర్ చప్పుడు అవటంతో డోర్ ఓపెన్ చేసింది మహి. ఏంటి ఈరోజు ఇంత పొద్దున్నే రెడీ అయ్యావు? తల్లి మాటలకి చిన్నగా నవ్వుతూ, రేపు మళ్ళీ ఊరు వెళ్తున్నాను కదమ్మా, ఒకసారి బావని కలుద్దామని. అవునా అంటూ మహి చేతిలో టీ కప్ పెట్టి, ఏంటి సంగతి? వాడు జాబ్ కోసం వెళ్తున్నాడు, ఆ విషయం కోసమేనా? అవునమ్మా అంటూ టీ సిప్ చేసి తన బావ చే తన చేతికి తొడిగిన రింగ్ చూసుకుని ఎంతగానో మురిసిపోయింది. కూతురు సిగ్గు చూసిన రాధా, ఏంటి మహి, నిశ్చితార్థం అయి వారం రోజులవుతుంది, అయినా నీకింకా సిగ్గుపోలేదా? ఏంటమ్మా నువ్వు రింగు చూసి నవ్వుకోకూడదా?
నువ్వు నవ్వుకో, బాగా నవ్వుకో. అది సరే, నువ్వెప్పుడు వెళ్తున్నావు హాస్పిటల్కి? ఈరోజు సాయంత్రం అమ్మా. అప్పటి వరకు నవ్వుతూ ఉన్న కూతురు ముఖం ఒక్కసారిగా డల్ అయ్యేసరికి, మహి ఎందుకు బాధపడుతున్నావు? వాడు నువ్వు ఇద్దరూ కలిసే కదా ఈ నిర్ణయం తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఇలా నువ్వు బాధపడితే బావ ఊరుకుంటాడా? ఎంతో లాలనగా రాధ అనేసరికి మహికి కంట్లో తడి సన్నగా వచ్చి, బావ చెప్పింది కూడా కరెక్టే అమ్మా. కానీ నేనిప్పుడు అందరికీ దూరంగా జాబ్ చేయటం ఎందుకో ఏదోలా ఉంది. మీ ఇద్దరి చదువు అవగానే ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని నిర్ణయం తీసుకున్నారు. మీ నిర్ణయం మంచిదని మాకు అనిపించే మీ ఇద్దరికి చదువు అవ్వగానే నిశ్చితార్థం చేశాము. మీ ఇద్దరు జాబ్లో సెటిల్ అవ్వగానే పెళ్లి చేస్తాం. ఇంకా ఎందుకు బాధ? నా బాధ అది కాదమ్మా. మరి అందరినీ విడిచి దూరంగా ఉండాలి అంటే ఏదో భయంగా ఉంది, దిగులుగా కూడా అనిపిస్తుంది అని మహి అనేసరికి రాధ చిన్నగా నవ్వుతూ, అయితే జాబ్ చేయటం మానేస్తావా? చెప్పు, శశితో నేను మాట్లాడతాను. లేదమ్మా, నాకు జాబ్ చేయాలని ఉంది. కష్టపడి చదివే కదా డాక్టర్ అయ్యాను. ఇంకా చెప్పాలంటే నా మనసులో ఏముందో నేను చెప్పకుండానే బావ నన్ను అర్థం చేసుకుని జాబ్ చేయమని నన్ను ఎంకరేజ్ చేశాడు. ఇప్పుడు నేను మానేయటం అంటే బావ మాటలకి విలువ ఇవ్వలేనట్టే లెక్క అంటూ నవ్వుతూ టీ కప్ పక్కన పెట్టింది. ఇంత అమాయకురాలు ఏంటి నువ్వు? లగేజ్ సర్దుకున్నావా? ఆ అమ్మ అన్నీ ఆ అమ్మ అన్నీ ప్యాక్ చేసుకున్నాను. నాకు మాత్రం ఆవకాయ పచ్చడి ఒక బాక్సులో పెట్టు, మర్చిపోకు. నేను బావ నేను బావ దగ్గరికి వెళ్తున్నాను. సరే, తొందరగా వచ్చేయ్. సరే అమ్మా అంటూ నవ్వుతూ బయటికి వెళ్ళగానే రాధ కిచెన్ రూమ్కి వచ్చి కాఫీ తీసుకుని తన రూమ్కి వెళ్ళింది. కాఫీ అడిగి ఎంతసేపు అయింది? అక్కడ మీ కూతురు బావా బావా అంటూ జపం చేస్తుంది. జాబ్ చేస్తానని ఒకవైపు, మరోవైపు అందరినీ విడిచి దూరంగా ఉండాలా అని కాసేపు ఏంటో గంటకి ఒకలా ఆలోచిస్తుంది అది అంటూ కాఫీ కప్ పక్కన పెట్టి బెడ్ మీద కూర్చుంది రాధ. ఏంటి రాధా అలా ఉన్నావు? ఏం లేదండి, ఇప్పుడున్న రోజుల్లో బట్టి ఎందుకో మహిని జాబ్కి పంపించటం నాకు ఎందుకో నచ్చటం లేదు. వాళ్ళిద్దరికీ పెళ్ళి తొందరగా చేసేస్తేనే బాగుంటుంది కదా. నీకేమైంది అలా మాట్లాడుతున్నావు? అది కాదండి, వీళ్ళిద్దరి ప్రేమకి ఏదీ అడ్డురాదు కదా. నిశ్చితార్థం అయ్యింది, ఎప్పుడు వాళ్ళ ప్రేమ అలానే ఉంటుందా?
నీ మనసులో ఉన్న భయం ఏంటో నాకు తెలుసు రాధా. అలా అని కాదండి. మీరే చూశారుగా మన మన పక్కింటి సుభద్రగారి అమ్మాయి నిశ్చితార్థమయ్యాక మరొకరిని పెళ్ళి ప్రేమించి పెళ్లి చేసుకుంది రాధా అంటూ కోపంగా చూశారు రామకృష్ణ. రాధ మౌనంగా తలదించుకుని తల్లి మనసు కదండి, నా కూతురు మీద నాకు నమ్మకం ఉంది. కానీ పరిస్థితి ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదు కదా. నీ బాధ నాకు అర్థమైంది రాధా. మన శశి మహిలు అలా విడిపోరు, నాకు ఆ నమ్మకం ఉంది. చెప్పాలంటే మహి అందరిలా కాదు. నా కూతురు మహి అంటే ఏమనుకున్నావు? ఊర్లో రామకృష్ణ పరువు మరింతగా పెంచుతుంది. కానీ పరువు తీసే కూతురు కాదు నా కూతురు. నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి ముందు టిఫిన్ చేయి. నేను అలా పొలానికి వెళ్ళొస్తాను. సరేనండి అని రాధ ఆలోచిస్తూ కిచెన్ రూమ్కి వచ్చింది. అదొక ప్యాలెస్ అనే చెప్పాలి. చూడటానికి రెండు కళ్ళు చాలవు. అంత అందంగా ఉంది ఆ ఇల్లు. లోపల అంతా నిశ్శబ్దంగా ఉంది. కానీ ఒక రూమ్లో మ్యూజిక్ మాత్రం స్పష్టంగా వినిపిస్తుంది. జిమ్ చేస్తూ మ్యూజిక్ వింటున్న అతను టైం చూశాడు. మ్యూజిక్ ఆఫ్ చేసి సోఫాలో ఉన్న టవల్ తీసుకొని బెల్ కొట్టాడు. అతను బెల్ కొట్టిన నిమిషానికి సూరిబాబు వచ్చి కాఫీ అతని ఎదురుగా పెట్టాడు. నాన్నా లేచారా? ఇంకా లేదు బాబు. అంటూ కాఫీ తీసుకున్నాడు. ఈలోపు సూరిబాబు అతను సోఫాలో పడేసిన టవల్ తీసుకుని బయటికి వచ్చాడు. కాఫీ సిప్ చేసిన అతను విండో బయటికి చూశాడు. సూర్యకిరణాలు నేరుగా తన శరీరం తాకడంతో కాఫీ సిప్ చేసి తలని అలా వెనక్కి వాల్చాడు. చెమటతో తడిసిన అతని శరీరంపై సూర్యకిరణాలు వెలుగుకి ఆ చెమట బిందువులు ముత్యంలా మెరుస్తున్నాయి. కాఫీ సిప్ చేసి రూమ్కి వచ్చాడు. ఫ్రెష్ అయి సూట్ వేసుకొని తన ఫోన్ తీసుకున్నాడు. గుడ్ మార్నింగ్ సార్ అంటూ ఎంతో విషయంలో విష్ చేశాడు. అతని పిఏ సత్యం జస్ట్ ఒక లుక్ ఇచ్చాడు. ఎప్పట్లానే సత్యం అతని థింగ్స్ ఫైల్స్ తీసుకొని కార్ దగ్గరికి వెళ్ళాడు. ఈలోపు అతను ఫోన్ జోబులో పెట్టుకుని నేరుగా తన తండ్రి దగ్గరికి వెళ్ళాడు. అప్పుడే నిద్రలేచిన మహేంద్ర చిన్నగా నవ్వాడు. గత పది సంవత్సరాల నుంచి మహేంద్ర మంచానికే పరిమితమయ్యాడు. లేచారా నాన్న అంటూ అతని పక్కన కూర్చొని సూరిబాబు తెచ్చిన కాఫీ తీసుకుని మహేంద్రనాథ్ బెడ్కి ఆనుకునేలా తన సపోర్టుతో కూర్చోబెట్టి కాఫీ పట్టిస్తూ, ఏమైంది నాన్న అలా ఉన్నారు? ఏం లేదు అన్నట్టు చూశారు. మాట్లాడండి నాన్న. ఏం లేదు యశ్వంత్. ఆఫీస్కి వెళ్తున్నావా?
అవును నాన్న, ఈరోజు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. నేను వచ్చేసరికి లేట్ అవుతుంది. మీరు మాత్రం భోజనం చేసి టైంకి మందులు వేసుకోవటం మర్చిపోకండి, సరేనా? సరే నాన్న, ఇంక నేను వెళ్తాను అంటూ యష్ పైకి లేచాడు. నీతో మాట్లాడాలి నాన్న. తన తండ్రి ఏం చెప్తాడో యశ్వంత్కి తెలుసు. ఎప్పట్లానే చిన్నగా నవ్వి, సూరిబాబు తెచ్చిన బ్రేక్ఫాస్ట్ మొత్తం తినేయాలి సరేనా అంటూ పెద్ద పెద్ద అడుగులతో బయటకు వచ్చి కారు ఎక్కాడు. అప్పటికే అలర్ట్గా ఉన్న సత్యం యశ్వంత్ కారు ఎక్కగానే వేగంగా కారు పోనిచ్చాడు. సీట్ వెనక్కి తలని వాల్చి అలా కళ్ళు మూసుకున్నాడు యశ్వంత్. మిర్రర్లో యశ్వంత్ని చూసిన సత్యం అతను ఏం ఆలోచిస్తున్నాడో తెలుసుకొని, ఎందుకు సార్ ఆలోచిస్తున్నారు? ఎందుకు సార్ ఆలోచిస్తారు? యశ్వంత్ చిన్నగా నవ్వి కళ్ళు తెరిచి విండో బయటికి చూస్తూ, ముందు కారు గుడికి పోనివ్వు. సరే సార్. పొలం దగ్గరికి వచ్చిన చాలాసేపు శశి కోసం వెయిట్ చేసి పక్కనున్న గట్టు మీద కూర్చొని శశి కోసం చూసింది. ఏంటి బావా ఇంత టైం అయినా రాలేదు? ఏంటి నాకోసమే ఎదురు చూస్తున్నావా అంటూ వెనుక నుంచి తన చేతులతో మహి కళ్ళు మూసాడు శశి. వెంటనే అతని చేతుల్ని పట్టుకొని, బావా వచ్చేసాను మా నీకోసం, సారీ ఇంతసేపు వెయిట్ చేసినందుకు. పర్లేదు అంటూ వెనక్కి తిరిగి శశిని చూసింది. బ్లూ కలర్ షర్ట్లో ఎంతో అందంగా ఉన్న శశిని చూడగానే సిగ్గుతో చిన్నగా నవ్వి, ఏంటి బావా ఈరోజు చాలా అందంగా రెడీ అయ్యావు, నిజం చెప్పనా అబద్ధం చెప్పనా? మహి చేతికి ఎప్పట్లానే చాక్లెట్ ఇస్తూ అడిగాడు శశి. నిజం చెప్పు. అంటే నువ్వు నాకు బోర్ కొట్టేశావు, అందుకని మన ఊర్లో చాలామంది అమ్మాయిలు బాగుంటారు కదా, వాళ్ళకి సైట్ కొడదామని. ఆహా అవునా, అయితే నేను రేపు సిటీకి వెళ్తున్నాను కదా, కత్తిలాంటి ఒకరిని చూసుకొని నీకు తెలియకుండా సీక్రెట్గా పెళ్లి చేసుకుంటాను, ఏమంటావు బావా? నడుం దగ్గర ఒక చెయ్యి వేసుకుని వయ్యారంగా అడిగింది మహి. చేసుకో, అప్పుడు నీకు ఉంటుంది నా చేతుల్లో అంటూ మహిని దగ్గరికి తీసుకుని, పొరపాటును కూడా అలా అనకే, ప్రాణం పోయినట్టుగా అనిపిస్తూ అనిపించింది. మరి నువ్వు కూడా అలా అనకు బావా, వేరే అమ్మాయి అంటూ నాకైతే ఊపిరి ఆగిపోతుంది తెలుసా? మహిని ప్రేమగా గుండెలకి హత్తుకొని, నిన్ను ఏడిపించాలని కాదు, నిన్ను అలా ఆట పట్టిస్తే నాకు చాలా ఇష్టం. కోపంలో నీ ముక్కు చూడాలి, ఎర్రగా అయిపోయి ఎంత ముద్దుగా ఉంటుందో తెలుసా? ఆహా అంటూ శశిని వీపు చుట్టూ చేతులు వేసి, బావా మనం ఎప్పుడూ ఇలానే ఉంటాం కదా? అవును ఇలానే ఉంటాం. మరి నేను వెళ్ళనా?
వెళ్ళు మహి, నీకు ఇష్టం కదా జాబ్ చేయటం. హాస్పిటల్ అనే కాదు, ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయాలి. ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలి, సరేనా? నువ్వు చెప్పినట్టే చేస్తాను బావా. సొంతంగా బిజినెస్ పెడుతున్నావు, భయం లేదా బావా? ఎందుకమ్మా భయం? మనం మనసు పెట్టి పని మొదలు పెడితే నిజంగానే ఆ పని సక్సెస్ అవుతుంది. నాకు ఆ నమ్మకం ఉంది. మన కంపెనీ పేరు ఏంటో తెలుసా? ఏంటి బావా? ఎంఎస్ కంపెనీ. నీ పేరు నా పేరు. మహి చిన్నగా నవ్వి, నువ్వు దొరకటం నా అదృష్టం బావా. నువ్వు లేకుండా ఒక క్షణం కూడా ఉండలేను. అలాంటిది ఇప్పుడు అందరినీ విడిచి దూరంగా నువ్వు నేను జాబ్ కోసం మన దారులకు మనం వెళ్తున్నాం. మనసుకి కష్టంగా ఉంది బావా. ఎంత దూరంగా ఉన్నా మన మనసులు ఎప్పుడు దగ్గరగానే ఉంటాయి మహి. చెప్పాను కదా మన వాళ్ళు మన కాళ్ళ మీద మనం నిలబడాలి అని. అవును బావా. ప్రేమగా మహి నుదుటిన ముద్దు పెట్టి, జాగ్రత్తగా ఉండు మా, నేను రోజు ఫోన్ చేస్తాను సరేనా అంటూ మహికి ధైర్యం చెప్పాడు శశి. అలా ఇద్దరూ తమ భవిష్యత్ కోసం మాట్లాడుకుంటూ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయారు. కానీ వారికి తెలియదు కదా వారి జీవితాలు ఊహించని విధంగా మలుపులు తిరుగుతాయని.